Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
అడుసు తొక్కనేల కాలు కడగనేల అనే సామెత నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో హల్చల్ చేస్తోంది. కోవూరు ఎమ్మెల్యే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పరిస్థితి ఈ సామెతకు అద్దం పడుతోంది. తన ప్రత్యర్థిగా టీడీపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని దిగజారుడు మాటలతో ఎద్దేవా చేస్తూ విమర్శించిన నల్లపరెడ్డి ప్రసన్నకు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చుక్కలు చూపిస్తున్నారు. 10 మందిలో మాటలకు తడబడే ప్రశాంతిరెడ్డి మైక్ చేతబట్టి నల్లపరెడ్డి ప్రసన్నను ఇలా ఏకిపారిస్తున్నారు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకి చేసిన అభివృద్ధి, కోవూరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లుంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి
ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిని విమర్శించేందుకు వెనుకాడే కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శివంగిలా దూకుడు పెంచుతున్నారు.
గుంటల్లో, ఈ గుంటల్లో ఆ కరెంట్ స్తంభాలు కూడా రౌండ్ ఆయన తెలివి ఆ వివేకం చూడండి, రౌండ్ గా కోడిగుడ్లాగా దాన్ని వదిలేసి మిగతాదంతా తీసేసాం. అంటే ఈ హైట్ ఉన్న గ్రావెలు విలేకరులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు భయపడకండి, మీ మీద కూడా కేసులు పెడతారో ఇది తీసి మీరు కానీ న్యూస్ లో వైరల్ చేస్తే దానికి మేము చూసుకుంటాం, కానీ వైరల్ చేయండి.
ఆయన పాలనలో చేసిన దోపిడీ దందాలు ఇవిగో అంటూ బహిరంగ సభల్లో చిట్టా విప్పుతున్నారు.
అందరూ నీళ్లు లేక అల్లాడే వాళ్ళు కాదు, చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు సరిగ్గా లేవు. అవన్నీ కలిపితే ఎంత అవుతాయి? ఒక వాటర్ ప్లాంట్ పెట్టియచ్చు, ఒక వాటర్ హెడ్ ట్యాంక్ కట్టియచ్చు, ఒక శ్మశానానికి గోడ కట్టించవచ్చు, శ్మశానాన్ని బాగు చేసి గ్రామస్తులకి ఇవ్వచ్చు. అది కూడా చేయలేని ఈ 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మనకు ఉండడం మన దురదృష్టం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
వరుసకు అన్న అయిన ప్రసన్నకుమార్ రెడ్డి తన వ్యక్తిగత జీవితాన్ని ఎగతాళి చేస్తూ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర మనస్తాపానికి గురైన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విమర్శల దాడిని పెంచారు. నిన్న మొన్నటి వరకు తమ దేవత అంటూ మొక్కిన ప్రసన్న ఇప్పుడు హద్దులు దాటారంటూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని ఏకిపారిస్తున్నారు. ఈ దాడి చూస్తున్న నెల్లూరు వాసులు అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అంటూ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నోటి దురుసును తప్పుపడుతున్నారు.
ఎంప్లాయీ మందు తాగి ఉద్యోగం చేస్తుంటే సస్పెండ్ చేస్తున్నారు. డాక్టర్ మందు తాగి ఆపరేషన్ చేస్తే సర్టిఫికెట్ లాగేసుకుంటున్నారు. మందు తాగి రోడ్ల మీద వాహనం నడిపితే ప్రాణానికి ముప్పు అని ఫైన్లు వేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు. అవునా కాదా?
అవును.
మరి మందు తాగి ఓటు వేస్తే ఊరికి ముప్పు కాదు, రాష్ట్రానికి ముప్పు కాదు, దేశానికి ముప్పు కాదు, మన బంగారు భవిష్యత్తుకు ముప్పు కాదు? నీకిచ్చిన పవిత్రమైన ఓటుని నువ్వు అపవిత్రం చేసినట్టు కాదు? కడుపు నిండా చొక్కేసుకుని వేలికి చొక్కేయించుకుని నీ వేలుతో నీ కంటిని నువ్వే పొడుచుకున్నట్టు కాదు?